దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ప్రార్థన అనేటువంటిది దేవునికి మనం హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా చెప్పేటువంటి విన్నపాలు, మాటలు. అది ఎందుకు ప్రార్థన చేస్తున్నామంటే హృదయపూర్వకంగా దేవుని నుంచి సరైనటువంటి గైడెన్స్, జవాబులు మనకి రావాలి కాబట్టే మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్థనకి కారణం మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన నుంచి వచ్చేటువంటి జవాబు మన జీవితంలో ప్రతిదిన అవసరతకు, మన పరలోక ప్రార్థన మాదిరిలో ప్రతిదిన అవసరతకు ఆ రోజుకి కావాల్సిన గైడెన్స్కో కానీ, మన జీవితానికి కావాల్సినటువంటి గైడెన్స్కో కానీ, మనం చేస్తున్నటువంటి పనులకు ఆయన నుంచి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాని కొరకు చేసేటువంటి రిక్వెస్టే ప్రార్థన, అనుదిన ప్రార్థన. అది గైడెన్స్ అనేది మనకు చాలా అవసరం. అందుకని ఈ సృష్టికర్తని మనకి నడిపింపు, సృష్టిని సృష్టించినటువంటి గొప్ప దేవుడు మన జీవితాలను కూడా నడిపించగలడు. కాబట్టి నడిపించగలిగిన దేవుడికి మనం విన్నపాలు తెలియచేయడమే ప్రార్థన. కాబట్టి దీనిలో ఈ ప్రార్థనలో మనకు వచ్చే జవాబుల్లో డైరెక్ట్గా మనం అడిగిన వాటికి జవాబు రాకపోయినా మనకి కొన్ని పాఠాలు, కొన్ని సత్యాలు, కొంత వివేకం దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. డైరెక్ట్గా జాన్సన్ ఇది చెయ్యి అని చెప్పడు, డగ్లస్ ఇది చెయ్యి అని చెప్పడు. అలాగా దేవుడు డైరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వడు. ప్రార్థనలో జవాబు ఏంటంటే మన జీవితానికి అవసరమైన పాఠాన్నన్నా నేర్పుతాడు, సత్యాన్నన్నా తెలియజేస్తాడు, వివేకాన్నన్నా అనుగ్రహిస్తాడు. అందుకే సొలొమోను మహారాజు ఏమడిగాడు దేవుణ్ణి? జ్ఞానం అడిగాడు. ఇది ప్రతిరోజు మన ప్రార్థన విన్నపాల్లో మనం ఈ రోజుకి కావాల్సిన జ్ఞానం అనేటువంటిది అడగడం చాలా విలువైంది. నేను ఈ ప్రార్థన మొదలుపెట్టిన తర్వాత దేవుణ్ణి ఇంతకుముందు ప్రార్థనతోటే నేను ఎక్కువగా నా డేని కానీ నా రోజును ముగించడం కానీ చేసేవాడిని. కానీ దానియేలు చదివిన తర్వాత వాక్యం చదివి కొద్దిసేపు ఆలోచించుకున్న తర్వాత ప్రార్థన చేయడం అనేది నేను దానియేలు మీకు బోధించినటువంటి 2 వారాల ముందు నుంచి నేను ఆలోచన చేసుకుని, దేవా నేను మిస్టేక్ చేస్తున్నాను, వాక్యం చదవకుండా నీకు ప్రార్థన చేసేస్తున్నాను, అలాగే వాక్యం చదవకుండా నేను ముగించేస్తున్నాను, నేను ఎక్కువగా ప్రసంగాలు ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి వాక్యం చదువుతున్నాను అనేటువంటి ధోరణితోటే ఉండిపోయాను, కానీ ప్రార్థనకు ముందు నాకు వాక్యం లేదు అనేటువంటి నా తప్పిదాన్ని తెలుసుకుని దాన్ని సరి చేసుకున్నాకే నేను సంఘంలో బోధించా. సంఘంలో బోధించిన తర్వాత నేను సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాల. అందుకని ప్రార్థన అనేది మనకి పాఠం నేర్పుతుంది, వివేకం నేర్పుతుంది, సత్యాన్ని మనకి నేర్పుతుంది. ప్రార్థన అనేటువంటిది డైరెక్ట్గా దేవుని యొక్క జవాబులు కాదు, కానీ మనం అర్థవంతంగా జీవితం నడిపించడానికి ప్రార్థన ఉపయోగపడుతుంది. మన జీవితం అర్థవంతంగా ముందుకు కొనసాగడానికి ప్రార్థన చాలా ఉపయోగపడుతుంది. అందుకని ప్రార్థనలో ఉన్నటువంటి మోటో ఏంటంటే అర్థవంతంగా బలపరచబడ్డానికి ఒకటి, మన జీవితం అర్థవంతంగా బలపరచబడ్డానికి. రెండు, మన జీవితం ఆత్మీయంగా బలపరచబడ్డానికి. ప్రార్థన అనేటువంటిది క్వశ్చన్ అండ్ ఆన్సర్ కాదు. ప్రార్థన అనేటువంటి దేవునికి మనం ఇది కావాలని అడిగితే ఆయన జవాబు ఇచ్చేటువంటిది కాదు. ప్రార్థన అనేటువంటిది మనల్ని అర్థవంతంగా నడిపిస్తుంది, అంతేకాకుండా ఆత్మీయంగా బలపరుస్తుంది. ఇది రెండు మనం ప్రార్థనకి మొట్టమొదటిగా మనం మర్చిపోకూడనటువంటి సత్యాలు. మన లైఫ్ ఆ రోజుకి ముందు రోజులకి అర్థవంతంగా నడిపిస్తుంది, మనము ఆత్మీయంగా బలపరచబడుతుంది. అంటే ఆత్మీయంగా బలపరచబడడం అంటే బంధం పెరుగుతుంది దేవుడితో. ఆత్మీయంగా బలపరచబడడం అంటే మనం ఒక వ్యక్తితో తరచుగా మాట్లాడడానికి ప్రయత్నం చేసామనుకోండి, ఎందుకు ప్రయత్నం చేస్తాము? ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధము బాంధవ్యము బలపరచబడ్డానికి. Same with God, same with God. ప్రార్థన కూడా అంతే. ఎంతో తరచూ మాట్లాడుతూ ఉంటుంటే ఎవరితో బంధం ఏర్పడుతుంది మనకి? దేవునితో ఏర్పడుతుంది. అది ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప సత్యం. అందుకే బిల్లీ గ్రాహం గారు ఒక మాట చెప్తూ ఉంటారు, ఆత్మీయ బంధం పెంచేది ప్రార్థన, బంధం పెరిగినప్పుడు పెంచేది విశ్వాసం, విశ్వాసం పెరిగినప్పుడు మనము ఆత్మీయులమని చెప్పి సాక్ష్యం. విశ్వాసం పెంచిన తర్వాత మనము దేవుని ఆత్మీయులమని లోకానికి సాక్ష్యం అంటాడు ఆయన. ఎప్పుడు మన ఆత్మీయ బంధం పెంచేది ప్రార్థన.
ఒక సహవాసంలో సంబంధ బాంధవ్యాలు పెంచేది ఒకరికొకరు తెలియచేసుకోవడం ఎంత విలువైందో, దేవునితో ప్రార్థన అనేటువంటిది ఆత్మీయ బంధం పెంచేది. కాబట్టి దేవుడు అందుకే మొట్టమొదటి ఆదివారం మనం మాట్లాడుకున్నప్పుడు ఎడతెగక ప్రార్థన చేయుడి. ఎడతెగక ఎందుకు ఎడతెగక చేయమంటున్నాడు? కంటిన్యూస్గా ఎందుకు మాట్లాడమంటున్నాడు? మాట్లాడు మాట్లాడని ఎందుకు అడుగుతున్నాడు? బాంధవ్యాన్ని పెంచుకోవడానికి, ఆత్మీయతను పెంచుకోవడానికి. కాబట్టి అది మనకి ఏం చేస్తుందంటే ఎడతెగకుండా ప్రార్థన చేయడం వల్ల అది మనకి విశ్వాసాన్ని పెంపొందిస్తుంది, నమ్మకాన్ని. ఒక వ్యక్తితోటి మనం మాట్లాడుతూ ఉన్నామనుకోండి, వాళ్ళు మన నమ్మకస్తులా కాదా అనేది మనకు కొంతకాలానికి తెలుస్తుంది. అలాగే దేవుడితో మనం ఎక్కువగా మాట్లాడామనుకోండి, దేవుడికి మన మధ్య ఒక నమ్మకం ఏర్పడుతుంది. సో మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి నమ్మదగిన వ్యక్తి కాదా అని మనం మాట్లాడుతూ ఉండాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చేటువంటి నడిపింపుని బట్టి, ఆత్మీయ నడిపింపుని బట్టి మన యొక్క నమ్మకం, విశ్వాసం పెంపొందించబడుతుంది. అందుకే ఎడతెగక ప్రార్థన చేయుడి.